ఈ రోజు ప్రపంచం ఇంత కలవరంలో ఉంటే, జాతులు ఒకదానిపై ఒకటి విరిగిపడుతున్నాయంటే, ప్రజల హృదయాలు తిరుగుబాటు, కోపం, గర్వంతో నిండిపోయి ఉంటే, అప్పుడు దేవుడు కేవలం నిశ్శబ్దంగా చూస్తున్నాడా? లేదా ఆయన వద్ద సమాధానముందా? మరియు ఏ మనిషి, ఏ నాయకుడు, ఏ శక్తి దేవుని యోజనను మార్చగలదా? ఈ ప్రశ్నకు సమాధానం కీర్తన 2వ అధ్యాయం. ఒక శక్తివంతమైన ప్రవచనం. దావీదు కాలానికి మాత్రమే కాక ఈ కాలానికి కూడా అద్దం. జాతులు ఎందుకు గోల చేస్తున్నారు? దేశాలు ఎందుకు వ్యర్థ ఆలోచనలు చేస్తున్నారు? యెహోవా మరియు ఆయన అభిషిక్తుని ఎదిరించి భూమ్యధిపతులు, రాజులు కలిసి ఇలా అంటున్నారు: వారి కట్టుబాట్లను చెరిపేసేద్దాం, వారి బంధనాలను మన మీద నుంచి పడవేసేద్దాం. ఆయన పరలోకంలో విరాజమానుడై నవ్వుతాడు, ప్రభువు వారిని పరిహసిస్తాడు. అనంతరం క్రోధంలో వారికి మాటలాడి, తన రోషంలో వారిని బెదిరించి ఇలా అంటాడు: నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోనుపై నా నియమిత రాజును కూర్చోబెట్టాను. యెహోవా నాకు చెప్పిన ఆ వాక్యాన్ని ప్రకటించెదను. నీవు నా కుమారుడు, ఈ రోజు నేను నిన్ను జన్మింపజేశాను. నన్ను అడుగు, నేను జాతులను నీ స్వాస్థ్యంగా, భూమి కొనకొనలని నీ స్వంత భాగంగా ఇస్తాను. నీవు వారిని ఇనుపదండంతో నూరిపోస్తావు, కుంభకారుని పాత్రల వంటి వారిని ముక్కలుగా చేస్తావు. కాబట్టి ఇప్పుడు, ఓ రాజులారా, జ్ఞానులు కావండి. ఓ భూమి న్యాయాధికారులారా, బుద్ధి గ్రహించండి. భయపడి యెహోవాను సేవించండి, కంపిస్తూ సంతోషించండి. కుమారుని స్మరించండి, లేనిచో ఆయన క్రోధించి మీరు మార్గమధ్యలో నశించిపోతారు. ఆయన కోపం క్షణంలో రగులుతుంది. ఆయనను ఆశ్రయించేవారు ధన్యులు. దావీదు ఒక ప్రశ్న అడుగుతున్నాడు. మనుషులు ఎందుకు తిరుగుబాటు చేస్తారు? ఎందుకంటే మనిషి హృదయంలో ఒకే సమస్య ఉంది: నేను నా ఇష్టానుసారం జీవించాలి. ఆ తిరుగుబాటే పరలోకంలో లూసిఫరును పడగొట్టింది. ఆ తిరుగుబాటే ఆదాము, హవ్వలను మోసగించింది. ఈ రోజు అదే తిరుగుబాటు కుటుంబాలను విరుస్తుంది, జాతులను విభజిస్తుంది, మనుష్య హృదయాలను అంధకారంలో నెడుతుంది. ఒక రాజు ఉన్నాడు. అతని రాజ్యంలో సంపూర్ణ శాసనం ఉంది. కాని అతని సైనికులు అతనికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. ఎందుకు? ఎందుకంటే వారు రాజు చిత్తాన్ని కాదు, తమ చిత్తాన్ని కోరుకున్నారు. కాని తిరుగుబాటు మొదలైన వెంటనే రాజు భయపడలేదు. తన సింహాసనంపై ప్రశాంతంగా కూర్చున్నాడు. ఎందుకంటే అతనికి తెలుసు, తిరుగుబాటు చిన్నది, కాని అతని రాజ్యం అచంచలమైనది. కీర్తన 2వ అధ్యాయం ఇదే చిత్రాన్ని చూపుతుంది. దేవునికి విరోధంగా నిలిచేవారు చిన్నవారు, కాని ఆయన రాజాధికారం అచంచలమైనది. ప్రపంచం వ్యతిరేకిస్తే దేవుడు భయపడడు. ఆయన నవ్వుతాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు, ఎవరూ ఆయన యోజనను ఆపలేరు. ఎవరూ ఆయన మార్గాన్ని తారుమారు చేయలేరు. ఎవరూ ఆయన రాజాధికారాన్ని కదిలించలేరు. ఎవరు ఆయన యోజనను మార్చగలరా? ఎప్పటికీ కాదు. దేవుడు అంటాడు, ఇతనే నా కుమారుడు, నేను ఆయనను రాజుగా నిలిపాను. అంటే చివరి అధికారం మనుష్యానికి కాదు, రాజకీయాలకు కాదు, రాజులకు కాదు, దేవుని కుమారునికే ఉంటుంది. ఆ కుమారుని గౌరవించనివారు మార్గమధ్యలో విరిగిపోతారు. కాని ఆయనను ఆశ్రయించేవారు నిజమైన ధన్యులు. ఈ రోజు మీ ముందు రెండు మార్గాలు ఉన్నాయి: తిరుగుబాటు లేదా దేవుని ఆశ్రయం. ఒక మార్గం నాశనం చేస్తుంది, మరోది శాంతి, రక్షణ, ఆశీర్వాదం ఇస్తుంది. ప్రపంచం మారవచ్చు, నియమాలు మారవచ్చు, జాతులు మారవచ్చు, కాని ఆయన తీర్పు, ఆయన రాజ్యం ఎప్పటికీ మారదు. ఓ ప్రభువా, నీ మార్గాన్ని ఎంచుకునే జ్ఞానాన్ని నాకు దయచేయి. తిరుగుబాటుతో నిండిన ప్రపంచం నుండి నన్ను రక్షించు. నీ కుమారుని ఆశ్రయంలో నన్ను స్థిరపరచు. నా జీవితంలో శాంతి, వివేకం, నీ రాజ్యం స్థాపించు. ఆమేన్.